నెక్స్ట్ ప్రోమోలో శారదకి బొట్టు తీయబోతూ ఉండగా అంతలో గగన్ అక్కడికి వచ్చి ఆగండి అని పెద్దగా అరవటంతో అందరూ ఆగిపోతారు. వెంటనే శారద పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వెళ్ళి గగన్ అని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఈ గగన్ ఏం చేస్తున్నారు మీరు అని అరుస్తూ ఉంటాడు. మీ నాన్న చనిపోయాడు కదా అని కేపీ వాళ్ళ అమ్మగారు అడుగుతూ ఉండగా నీ కొడుకు మా నాన్న కాదు అని గగన్ అంటాడు. పసుపు కుంకాలు తీసే సాంప్రదాయాన్ని అడ్డుకునే హక్కు నీకు లేదు అని అంటూ ఉండగా పెళ్ళాన్ని పిల్లల్ని వదలకూడదురా, అది సాంప్రదాయం కాదని నోరు మీద చెప్పలేకపోయిన నువ్వు ఈ రోజు హక్కుల గురించి మాట్లాడుతున్నావా? ఇప్పుడు మా అమ్మ పసుపు కుంకాలతో పుణ్యస్త్రీగానే ఉంటుంది అని చెప్పడంతో ఇక వాళ్ళ నానమ్మ షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత గగన్ శారదని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి శారద ఒళ్ళో పడుకొని బాధపడుతూ ఉంటాడు. అంతలో భూమి ఇంటికి వచ్చి శారదకి పసుపు కుంకాలు తీయకపోవడంతో సంతోషపడుతూ రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత గగన్ రూమ్ లోకి వెళ్ళి షర్ట్ ఇప్పుతూ ఉండగా భూమి పరిగెత్తుకుంటూ వెనక నుంచి వెళ్ళి హక్ చేసుకో, thank you బావా, thank you so much అని చెప్తూ ఉండగా ఏ వదులు అని అంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం చాలా సంతోషంతో గగన్ కి ముద్దు పెట్టి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది.